ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర్ అతి వేగంతో గుద్దడంతో అందులో ప్రయాణిస్తున్నటువంటి 21 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణము ఇక్కడ ఉన్నటువంటి గుంటగా చెప్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. అంటే వాహనాలు వెళ్ళేటువంటి సమయంలో ఈ గుంట చాలా మందికి కనిపించదు వాహనాలకి. ఆ టైంలోనే ఈ వాహనం ఒక్కసారిగా టిప్పర్ ఫ్రంట్ టైర్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్రంట్ టైర్ ఇందులోకి రావడము, కంట్రోల్ కాకపోవడం వల్ల వెంటనే దీన్ని తప్పించే ప్రయత్నం చేశారు. ఎగ్జాక్ట్గా ఇదంతా మనకి లైన్ కనిపిస్తుంది. ఈ భాగంలోనే టిప్పర్ ముందుగా వెళ్ళి ముందుగా వస్తున్నటువంటి ఆ బస్సుని ఢీకొట్టింది. ఈ ప్రమాదం జరిగింది. అసలుకి తెల్లవారుజామున ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయని చెప్తున్నారు. ఈ సంఘటనని చూసినటువంటి ప్రత్యేక సాక్షి మనతో పాటు ఉన్నాడు. ఏ టైంలో జరిగింది, ఏం జరిగింది?
6:40కి అయింది మేడం. అంటే తాండూరు ఎక్స్ప్రెస్ ఇక్కడ వస్తుంది, లారీ టిప్పర్ లారీ ఇటు నుంచి గులాయి ఉంది, ఇక్కడ గుంతుంది. మేము ఇంత బ్యాక్ సైడ్ నుంచి వస్తాం, మా పొలం పక్కన ఈ పొలము, ఆయన బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన. అయితే యాక్చువల్ అయితే లారీ అనేది తప్పు.